ఇదిగోండి మా ఓడు, మా పెద్దోడు అభినవ్ చేసిన EXPERMENT అనమాట ఇది. ఇలాంటిది ఇదిగో కరెంట్ పైపు గొట్టం ఉంది కదండి బెండు, ఈ బెండులోకి ఇలాగ మార్కర్లు అవి పెట్టి ఇంకో మా డాడీని ఇలా చేశాను.
ఆడుకుంటాను.
EXPERMENT ఎలా ఉందని అడిగాడు. బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకే రాలేదు ఈ థాట్. ఇలా PENCIL అవి దాచుకుంటున్నాడు అండి. ఇది బాగుందమ్మా, ఇలా దాచుకున్నావా? సూపర్, చాలా బాగుంది.
బాబాయ్ అచ్చి బాగుందా?
ఏంటమ్మా రా, ఏం కావాలా?
BELOON BELOON
బెలూన్లు ఎక్కడున్నాయి? లేవు.
ఉన్నాయి దొంగలు.
ఎక్కడున్నాయి? దంగులోనా? దంగులు ఏంట్రా నాయన, అందులో అనాలి దంగులు అంట. ఏంట్రా
ఇదిగో
ఏం చేసావు?
ఇదిగో బెల్ కూడా బాగా చేసాను కదా.
ఓరి అమ్మ, ఈ పేలిపోయిన బెలూన్లు ఇలా మోడల్ కింద ఎట్టేవా? ఈ పక్క ఏమో ఇది ఎట్టేవా? అబ్బా కొత్తగా చేసానంటే ఏంటనుకున్నాను. బాబా ఏ బావ అంటుంది ఇదా?
బాబాయ్
బాబాయా? బాబాయా చేతియా ఏంట్రా అంటుందా పాప?
చేస్తాడు.
చేస్తాడా? ఓ చాలా ఇది బాగా తిరిగేసినట్టు నోరు. చేస్తారట.
నేనెవరు నేనెవరు నేను పిన్ని
ఇది పెద్ద SURYKANTHAM ఇది. చేచే అంట.
నేను పిన్ని. ఆ పిన్ని, నేను పిన్ని, అక్క కాదు.
పిన్ని ఏయ్ పిలక మాస్టరు, పిలక మాస్టరు, ఏం పేరు నీ పేరా? నీ పేరు ఏం పేరా?
చేస్తున్నావా వీడియో? అయితే నేను కూడా పడతాను అయితే వీడియోలో.
నీ పేరు లక్ష్మి పిన్ని.
నేను పడుతున్నాను అయితే. అది కాదు, నేను పడుతున్నాను ఇప్పుడు లేనిపోయింది వీడియోలో. నిజమేనా?
చర్చికి వెళ్ళి వచ్చావా?
వెళ్ళొచ్చేసాం వీడియోనా?
ఓకే.
అవునా? బాబాయ్ నాకు తెలియలేదు.
రే కుదురుకోండిరా బాబు, ఏంటి గీసేసుకున్నావు ఏంటో మీయా కోయి దొరలాగా? చూడు కోయి డ్యాన్స్ చేసిన వాళ్ళు చూడు ఎలా గీసుకున్నాడు. సెరగవయ్యి అయ్యి బాబోయ్, ఇంకా ఆదివారం వచ్చిందంటే పిచ్చెక్కిపోతారని బాబు. ఇలా బుర్ర తినేస్తున్నారు అట్టుకుని, బుర్ర తినేస్తున్నారు అట్టుకుని. కడిగేసుకోయి పిచ్చుకోది పిచ్చుకోది. పాప మా ఇంటి పక్కన బుడ్డదే BELOON అడుగుతున్నాను, మా ఓడి BELOON చూసా. ఇవ్వనమ్మా అక్షయ్ పాపకే, పాపం అలా అనకూడదు తప్పు. ఇత్తనే నీకు ఊది ఇస్తానుండే, దా కూర్చో కూర్చో, దా కూర్చో ఇక్కడ.
వెళ్ళిస్తాడంటే
ఏ ఇవ్వద్దంటాడా?
ఇదిగోండి ఈ బుడ్డదాని ఆనందం చూడండి. ఇదిగోనే బుడతా, బాగుందా?
యాభై రూపాయలు పడాలి, అలా ఉండాలి.
బాగుందా?
యాభై రూపాయలు పడిందనుకో, యాభై రూపాయలు తగ్గుగా ఉందనుకో వంద రూపాయలు వేసుకోవచ్చు, అలా ఉండాలి.
ఎగరేసుకో ఆడుకో. నువ్వేంట్రా ఆడుకో, ఎగరే పైకి ఎగరే.
రెండు వందలు నాలుగు వందలు ఎనిమిది అంటే నేను సున్నాటిలో పెట్టుకోవాలి.
హే ఆడుకో ఆడుకో. ఏ
AUNTY తెచ్చాను చూడు వరకు అలాగా చూడదు.
పడి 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 పడ్డావా నా కొడక, పడ్డావా?
ATTAYYA పాత్రలాగా అలా డబ్బులు వస్తానే ఉంటున్నాయి, బాగా వెళ్తుంది చిన్న చిన్న గమ్ముని తేలిపోతున్నాయి కదా, కొంటున్నారు, బాగుంటున్నాయి సరుకు అయ్యి. అయ్యే ఇదివరకు.
ఏ ఎవరు ఇంకో బావే? బావా బావా అమ్మాయి ఎంత గొప్ప బావ, ఎంత మంచి బావ అమ్మ బావ, చాలా గొప్ప బావ. BELOON ఇమ్మంటే వద్దు అంటున్నాడు, వద్దు అంటున్నాడు పాపకి. ఆడుకో. రా, ఏం జరిగింది?
ఆడు ఆ పాప ద BELOON పెట్టేస్తుంది.
వేసేసిందా? ఏ పాప చూపి.
ఆ పాప.
ఆ పాప ఏ పాప? ఎందుకు ఎందుకు వేసేసావా పాప నువ్వా? చేచేయా చేచేయా చిపచే అయ్యో కిలికిలి భాష ఇది. బెల్లం ముక్క బెల్లం ముక్క. ఇదిగోండి ఈరోజు మేము బయటికి SHOPING కి వెళ్తున్నామండి. అంటే మా ATTAYYA గారు GIFT ఇస్తున్నారన్నమాట. మా ATTAYYA గారు అంటే నాకు పిల్లనిచ్చిన అత్తగారు అండి, వీళ్ళమ్మ. మా మా ఆవిడ పాపం బట్టలు ఒరే ఆరోగ్రా మా ఆవిడ బట్టలు ఉతుక్కోవడానికి పాపం ఇబ్బంది పడుతుందని చెప్పి వాషింగ్ మిషన్ గిఫ్ట్గా ఇస్తుందండి వాళ్ళమ్మ.
ఏ షూ
SANKRANTHIకి స్పెషల్ అన్నమాట, GIFT, స్పెషల్ GIFT. ఇప్పుడు వెళ్ళి సెలెక్ట్ చేసుకుని ఆ మోడల్ ఏంటనేది చూసి తీసుకుంటామండి. మంచి కంపెనీ అయితే LG కానీ అలాంటివి చూద్దాం అనుకుంటున్నాం, వెళ్తాం. ఇప్పుడు ఫ్రంట్ లోడే TOP LOAD తీసుకుందాం బుజ్జి?
TOP LOAD.
TOP లోడే తీసుకుంటామండి. అంటే ఒకటి ఉంది కానీ అది FRONT LOAD బట్టలు చిరిగిపోతున్నాయి ఏంటండి, అది మనకు పని అవ్వలేదు అంటున్నారు ఇలా. సపరేట్గా ఒకటి తీసుకుందాం ఇంకని చెప్పి వెళ్తున్నామండి. సరే అయితే నడిచి. ఇదిగోండి TANUKU WHYNOT కి వచ్చామండి. ఇక్కడ మంచిగా ఆఫర్లు అవి బాగుంటాయండి. ఎండింగ్ ఎండింగ్ సేల్ అంట, END OF SESSION SALE.
కింద పడేస్తావా టోపీ?
ఆఫర్లే ఆఫర్లు. నడు నడు
పెట్టుకో.
ఆబో బాబా నడు. WHYNOT, ఎందుకు కాదు అన్న. వాషింగ్ మిషన్లో ఎక్కడ ఉన్నాయి?
ఏదైనా ఫ్రంట్ లోడ్ టాప్ లోడా?
TOP LOAD. గురుగారు నమస్తే అండి, బాగున్నారా?
ఏంటి వీడియోలేంటి?
ఏం లేదు, కానీ TOP LOAD వాషింగ్ మిషన్ కావాలి మనకి.
అంతా చూడు.
చూసుకో బుజ్జి, అది మంచిది చూపించమనండి. ఆయన నడిచి వస్తాడా? ఇవన్నీ వాషింగ్ మిషన్లే. ఆయన ఆయన ఫ్రెండ్స్
ఎన్ని కేజీల్లో కావాలండి?
బాగున్నా.
తీసుకోవాలి.
ఏంటి ఇందా బాగా చెప్తుందా.
Double door fridge
ఇక్కడ ఉన్నాయంట LOYYED ఊల్పూలు సరుకు పులు పుల్లుగా ఉంది. ఏంటన్నా
రోహిత్ పంపిస్తావా?
అయ్యరు ఇది అనుకుంటా
ఇది వస్తుందండి LOYYED ఏడు కేజీలు,
LOYYED. ఇది ఇది మళ్ళీ వేరా?
ఇది ఆరున్నర కేజీలు అండి.
ఆరున్నర.
అది ఏడు కేజీలు వస్తుంది. మీకు వారంటీ కూడా రెండు సంవత్సరాలు ఉంటుందండి, ఫుల్ వారంటీ. మీకు వర్ల్పూల్ అయితే అది వస్తుందండి.
ఇదండి.
అదే
ఇదా?
ఇది హయ్యరు.
అయ్యారండి.
ఇప్పుడు కంపెనీ ఇది హయ్యర్ అంటున్నా.
ఇది వర్ల్పూల్.
ఏ వచ్చేసాడు తానే.
పంపిస్తారు అక్కడ వాళ్ళు.
ఇదిగోండి ఎయిట్ కేజీస్ ఇది కొన్నాం అనమాట ఫైనల్గాను. చాలా బాగుంది లుక్ అయితేనే. మా ఆవిడకి ఇది బాగా నచ్చేసిందండి. ఇంకా రేపటి నుంచి మొత్తం వేసేయడే బట్టలు ఉతకడమే. ఇంకా నువ్వేం ఉతక అది ఉతికేద్ది, అది ఉతకడమే అంటే ఇది దీన్ని అంటున్నాను.
నేను ఉతకను.
నువ్వు ఎందుకు ఉతుకుతావు?
నిన్న చేతులు చూడండి ఎలా అయిపోయినాయో, లావుగుండి ఉతికి ఉతికి.
అయ్యో ఏకంగా
అలా ఏం కాదండి, కొంచెం పని తేవలట్లేదని కొనుక్కున్నాను.
అని పట్టుకోండి. ఓకేనా?
ఓకే, పని అవ్వట్లేదండి అసలు, అందుకని తీసుకున్నాను.
నచ్చింది నచ్చింది కదా నీకు? అది నచ్చింది కదా, ఇష్టపూర్వకంగా కొనుక్కున్నాను కదా. మళ్ళీ నన్ను అనద్దేమని
ఇష్టపూర్వకంగానే కొనుక్కున్నాను.
LOYYED కొనుక్కుంటాను, నేను ఇది కొనుక్కున్నాను అనక. నేను నేను చెప్పానండి LG కొనుక్కోను, మా ఆవిడ LOYYED అంది ముందు. మరి
బెస్ట్ SANKRANTHI కి best my mom and my brother best gift అండి.
mom's gift
Thank you అమ్మ, thank you అన్నయ్య.
అనియా అనియా ఓకే. అది ఆ GIFT ఏంటి చెప్పు, ఇచ్చారని.
ఈ GIFT ఫ్రీగా ఇచ్చారండి, డబ్బాలు ఇచ్చారు రెండు.
దీనికి ఇది కొన్నందుకు అంత పెద్ద GIFT ఇచ్చారు.
దీనికండి హాఫ్ డే GIFT ఇచ్చారు.
ఈ చిన్న GIFT కొన్నందుకు ఆ పెద్ద.